Hi friends, welcome to my YouTube channel. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే అయోధ్యకు మరియు సౌత్ కొరియాకు ఏంటి సంబంధం, ఎందుకు చాలామంది సౌత్ కొరియన్లు ప్రతి సంవత్సరం అయోధ్యకు వస్తారు అనే దాని గురించి ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇండియన్ క్వీన్ అంటే భారతీయ రాణి సూర్యరత్న గారు సౌత్ కొరియన్ రాజు అయిన కిమ్ సురో గారిని పెళ్లి చేసుకుని ఉంటారు. దానివల్ల వీళ్ళ మాతృభూమి అయోధ్య అనుకొని ప్రతి సంవత్సరం సౌత్ కొరియన్లు అయోధ్యకి వస్తారనమాట. పెళ్లి చేసుకున్నాక సూర్యరత్న గారి పేరు వచ్చేసి రాణి Heo Hwang Ok అయ్యింది. సో వీళ్ళ పెళ్ళి ఎలా జరిగింది అనే దాని గురించి నేను వివరిస్తాను. అయోధ్య రాజుల వంశంలో పుట్టిన సూర్యరత్న తనకి ఒక కల వస్తుంది. ఆ కలలో భాగంగానే సముద్ర ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది. ఈ సముద్ర ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు తను ఒక చోట చేరుకుంటుంది. ఆ చేరుకున్న ప్రాంతం పేరు వచ్చేసి గిమ్మే అనే ప్రాంతం. ఈ ప్రాంతానికి అక్కడి రాజు అయిన కిమ్ సురో గారు వస్తారనమాట. వచ్చినప్పుడు ఈమెను చూసి తన సౌందర్య ఈమె సౌందర్యానికి ఆకర్షితుడై పెళ్లి ప్రపోజల్ని చేస్తాడు. చేసినప్పుడు తను అంగీకరించి ఇద్దరు పెళ్లి చేసుకుంటారు. ఇప్పుడు దక్షిణ కొరియా మరియు నా ఉత్తర కొరియాను పాలించే కిమ్ వంశస్థులంతా వీళ్ళ సంతతి అని చెప్పచ్చు. రెండు వేల ఒకటిలో యూపీ గవర్నమెంట్ రాణి Heo Hwang Ok పేరున ఒక స్మారక చిహ్నాన్ని ప్రారంభిస్తుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో యూపీ గవర్నమెంట్ రాణి Heo Hwang Ok పేరున ఉద్యానవనం కూడా ప్రారంభిస్తుంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకునేదైతే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ హరీష్. Thank you.